యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చనిపోయారండి. ఆయన చనిపోయిన తర్వాత ఈ యొక్క సమాధి అప్పుల్లో ఇక్కడ గొయ్యలు తీసి కప్పెట్టారు. సమాధులు అంటే ఒక పెద్ద గుహల్లో రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు అడ్డం పెడతారన్నమాట. ఈ రాళ్ళు ఒకరిద్దరు కాదు, కొన్ని ఆ యొక్క పదుల మంది కలిసి ఆ రాళ్ళు అడ్డం పెడతా ఉంటారు. అంటే ఆ సమాధి దాచబడుతూ ఉంటది. ముందుగా బ్రతికుండగానే సమాధిని కొనుక్కునేటువంటి ఆ దినాలు అనమాట. ఇది సమాధి అరిమతేయ యోసేపు ఒక వ్యక్తి కొనుక్కునేటువంటి సమాధి. ఇది చరిత్ర కూడా సాక్ష్యం ఇస్తుందండి. 2025 సంవత్సరాల క్రితము మీరు ఆ బెత్లెహేము, యెరూషలేము ఆ యొక్క దేశాలకు వెళ్తే అది కొనుక్కున్నటువంటి స్థలం ఇంకా అరిమతేయ యోసేపు అనేటువంటి పేరు మీద ఉంటుంది. అంటే చరిత్ర కూడా సాక్ష్యం ఇస్తుంది. తర్వాత చదవండి ఒకసారి.
యోసేపు ఆ దేహమును తీసుకుని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తోలిపించుకున్న కొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను.
చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఈ సమాధిలో పెట్టారో ఇక్కడ సైనికులందరూ కూడా కాపలా కాస్తున్నారు. ఇది చరిత్ర, జరిగినటువంటి చరిత్ర. ఇది ఎవరు కూడా మార్చలేదండి. యేసుక్రీస్తు ప్రభుని ఈ యొక్క బండ వెనక దాచిన సందర్భాల్లో ఆయన ఈ బండను తెరుచుకొని చూడండి, మూడవ దినాన ఆయన తిరిగి లేస్తాడు. చూడండి, ఇక్కడ తిరిగి లేచినట్టు కనిపిస్తుంది కదా. ఆయన ఖచ్చితంగా తిరిగి లేచాడని చరిత్ర పుటములు సాక్ష్యం ఇస్తున్నాయండి. ఆయన తిరిగి లేచి ఆయన ఏం చేశాడంటే, మనం బైబిల్ అందులో చూసినట్లయితే మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వచనం చూస్తే ఆయన సమాధిని గెలిచి ఆయన
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పితిన నేను.
చూడండి, ఆయన తిరిగి లేచి ఆయన దేవుని యొక్క సన్నిధిలో 28వ అధ్యాయం 6వ వచనం కూడా ఒకసారి చదవండి.
ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
ఆయన తిరిగి లేచినాడు. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్తాం. ఆయన తిరిగి లేచాడు. తర్వాత ఐదోదిగా మనం చూస్తే కనుక ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మార్గం కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ పెద్ద సిలువ కనిపిస్తుంది, ఇక్కడ ఒక మనిషి కనిపిస్తున్నాడు. ఇది దేనికి గుర్తుగా ఉందంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం మీరు చూస్తే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఇది ఒక పెద్ద ఆ యొక్క ఒక పెద్ద కమ్మగా కనిపిస్తుంది, ఒక చెక్కగా కనిపిస్తుంది. ఈ మనిషి చివరి నుంచి ఉన్నాడు. చూడండి, అక్కడ చదవండి ఒకసారి.
యేసు నేనే మార్గమును, సత్యమును.
చూడండి ఒకసారి, ఇక్కడ నుంచున్నటువంటి వ్యక్తి చూడవలసిన ప్రదేశము ఈ చివరి కనిపిస్తుంది, ఒక పెద్ద వెలుగు కాంతితో కనిపిస్తుంది. కానీ మనిషి చివరి నుంచొని ఒక మనసులో గ్రహిస్తున్నాడు. చెప్పండి ఒకసారి. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
అమ్మా చూడండి ఒకసారి, ఇక్కడ ఉన్నటువంటి మనిషి ఈ పరలోకం చేరాలంటే, ఈ యొక్క తెల్లగా కనిపిస్తున్నటువంటి ఈ పరలోకం చేరాలంటే ఎవరైనా సరే ఈ లోకంలో ఏ దేవత దేవీలను దేవుళ్ళను నమ్ముతున్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఒకే ఆశ, పరలోకం వెళ్ళాలి.
మీరు నన్ను
ఈ లోకంలో దీవెనలు కావాలని నిజమైన భక్తులు ఎవరు కోరుకోరు. చాలా మంది ప్రాణత్యాగం చేసేవారు కూడా ఉన్నారు అనేక సంస్కృతుల్లో. కానీ మానవుడి నుండి యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును ఆ పరలోక పట్టణము చేరడని గ్రహించిన వారు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి ఆయన మార్గంలో, ఆయన సత్యంలో, ఆయన జీవంలో నడుస్తారు. ఏంటి మార్గం అంటే? ఆయన మార్గంలో ఏముంటాయి? యేసు ఏం చెప్పారు? దొంగతనం చేయొద్దు, నీ పొరుగు వారిని ఏది కూడా ఆశించద్దు, నీవు ఎవరిది దొంగిలించద్దు, ఎవరిదైనా నువ్వు ఏదైనా ఒక మాట అంటే వెళ్ళి వారిని క్షమాపణ అడుగు. ఇలాంటివి ఏసే మార్గంలో ఉంటాయి. ఏసే మార్గంలో ఏది ఎవరిని మనుషులు దోచుకునేది ఉండదు, మనుషులు చంపడం ఉండదు, మనుషులు దూషించేది ఉండదు. యేసు మార్గము నీతిగల మార్గము. ఆయన యొక్క మార్గంలో శాంతి ఉంటుంది, ఆయన మార్గంలో సమాధానం ఉంటుంది. ఆయన ఎవరిది నీ పొరుగువానిది ఏది కూడా ఆశించదు అంటాడు. ఇందులో ఏం రాయబడి ఉంటుందో తెలుసా? నీ పొరుగువాని భార్యను కూడా. ఈ మాటలు ఎక్కడ కూడా దొరకవు. నీ పొరుగు ఎవరన్నా స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే ఆమెతో వ్యభిచరించినట్లని రాయబడింది. ఇలాంటి మాటలు ఎక్కడైనా దొరుకుతాయా? ఏ పుస్తకంలో రాయబడి ఉంటాయి? ఏ మార్గంలో మీరు రాయబడి ఉంటే గమనించండి. మనం నమ్మేటువంటి ఏ దేవుడైనా, ఎలాంటి దేవతైనా, ఎలాంటి పోలిక ఎక్కడైనా కనిపిస్తుందా? చూడండి, నేను బైబిల్ వదిలిపెట్టేసి మీతో పాటు కలిసిపోతాను. ఈ యొక్క మార్గమైనటువంటి దేవుడు, ఈ సత్యమైనటువంటి దేవుడు, ఎంత సత్యము దేవుడిలో కనిపిస్తుంది. ఆయనలో ఉన్నటువంటి సత్యాన్ని ఒక మెజర్మెంట్ చేస్తే గనక ఆ సత్యంతో ఏది కూడా పోల్చలేమండి. మానవ జీవితాలు అసలు పోల్చలేము. ఏ మానవుడు నీతిమంతుడు లేడు. ప్రతి మానవుడికి స్వార్థం ఉంది. ప్రతి మానవుడికి తన పిల్లలంటే స్వార్థం, తన ఇల్లు అంటే స్వార్థం, తన యొక్క స్నేహితులంటే స్వార్థం, తన ఉద్యోగం అంటే, తన యొక్క ధనం అంటే స్వార్థం. కానీ స్వార్థం లేకుండా ఒక మానవుడు లోకం కోసము, ఆ యొక్క లోక పాపాల కోసము మోసుకుని వెళ్ళడానికి చేయగల త్యాగము ఏ మానవుడు చేయలేడు. అందుకే దేవుడే దిగి వచ్చి ఆ పరలోకానికి మనల్ని తీసుకుని వెళ్ళిపోవాలని ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అదే సిలువ మార్గము. ఇదేదో కొంతమంది రీల్స్ చేసి దేవుని వెటకరిస్తున్నట్టు కాదండి, ఇది నిజమైనటువంటి మార్గము. ఈ మార్గం గుండా వెళ్తే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. తర్వాతగా మనం చూస్తే కనుక హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం.
వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను
వారికి ప్రకటింపబడినట్లు మనకు సువార్త ప్రకటింపబడింది కనుక, కానీ వారు వినిన వారితో విశ్వాసం గలవారు కలిసి ఉండలేదు.
గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు. గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను.
కనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయను. ఒకసారి అమ్మా ఈ మాట అందరూ ఒకసారి మరొకసారి చదువుతున్నారు, వినండి, అందరూ కూడా చదవండి.
వారికి ప్రకటింపబడినట్లు
చూడండి, మీకు ఇప్పుడు ప్రకటింపబడుతున్నటువంటి సువార్త,
మనకు సువార్త ప్రకటింపబడెను.
మనకి కూడా సువార్త ప్రకటింపబడెను,
గాని వారు వినిన వారితో
కానీ వారు వినిన వారితో విశ్వాసము గలవారై.
విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు.
చూడండి, ఏంటంట అమ్మా, ఏం రాయబడింది? విశ్వాసము గలవారే కలిసి ఉండలేదంట. అంటే మనతో పాటు ఉంటాడు, వాడు పెద్ద దొంగ అవుతాడని తెలియదు తల్లికి. ఆ చిన్నప్పుడు ఒకడు పెన్సిల్ దొంగతనం చేసుకుని తీసుకొచ్చాడు. తల్లి ఏమంది, చాలా బాగా తీసుకొచ్చారా, నేను కొనకుండా మంచి పని చేశారా అంది. తర్వాత ఏం చేశాడు, ఒక పుస్తకం తీసుకొచ్చాడు. తర్వాత ఏం చేశాడు, ఒక బ్యాగ్ పట్టుకొచ్చాడు. తర్వాత చిన్న చిన్న దొంగతనం దొంగ వెళ్తున్నాడు. ఎదిగే కొద్ది పెద్ద గజ దొంగ అయిపోయాడు. ఏమైపోయాడంటే ఒక మనిషిని హత్య చేసి ధనము సంపాదించాలనుకున్నాడు. హత్య చేశాడు, దొరికిపోయాడు. భయంకరమైనటువంటి మరణ శిక్షకు గురి అయిపోయాడు. ఆ చివరిలో అడిగాడు, ఏంటో తెలుసా, నాకు ఒక చిన్న కోరిక ఉంది, ఒకసారి నా తల్లితో నేను మాట్లాడాలని, నా తల్లిని తీసుకురండి అని. చివరిగా కోరిక అడుగుతారు కదా, నల్ల ముసుగేసి అది తీసి తల్లితో మాట్లాడడానికి పిలిస్తే తల్లిని పాలేమని కొట్టాడంట ఇలా గోమ కొట్టి, నేను చిన్నప్పుడే ఆ పెన్సిల్ తీసుకొచ్చినప్పుడు ఇదిగో నువ్వు నాతో చెప్పుంటే నేను ఎంత పెద్ద హత్య చేసి ఉండేవాడు కాదు, ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోవడానికి కారణము నువ్వే అని ఆ తల్లిని కొట్టినంట, తనను ఉరివేశారు. అంటే ఒక్కసారి లోకంలోంచి మనము చనిపోయిన తర్వాత అయ్యో ఈ స్వరము, ఈ సువార్త నాకు వినబడలేదని చెప్పడానికి అవకాశం లేదు. ఈ సువార్త సునాదము, ఈ యొక్క స్వరము నీకు వినబడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకుంటే కనుక, యేసయ్య నమ్ముకుంటే చాలా మంది అనుకుంటారు తక్కువ వారిగా చూస్తారేమో, నన్ను వెలివేస్తారేమో. ఎవరు వెలివేరండి, నీ విలువ పెరుగుతుంది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ యొక్క మనస్సు మారిపోతుంది, నూతనమైన అలవాట్లు మారిపోతాయి, మన చూపు మారిపోతుంది. అంటే క్రైస్తవులందరూ బాగాలేదండి, చాలా మంది దుర్మార్గులు ఉన్నారండి అనొచ్చు, నిజమే, చాలా మంది కొంతమంది ఉండొచ్చు. కానీ వారిలో నిజమైనటువంటి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కృప లేదు. వారు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవడానికి దేవుని నమ్ముకున్నారు. దేవుని నమ్ముకుని ఉంటే నిత్యంగా ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అర్హత పొందుకోవాలి. కానీ వారి యొక్క జీవితంలో దురదృష్టవశాత్తు కొంతమంది అలాంటి పరిస్థితులకి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని, నన్ను ఏర్పాటు చేసుకుని, మన యొక్క గృహంలో ఈ మాటలు వినిచిన మీ విశ్వాస్యతను కాపాడుకుంటే కనుక దేవుడు ఖచ్చితంగా నిత్య రాజ్యాన్ని అనుగ్రహిస్తారండి. యోహాను సువార్త 3:16 వచనంలో మనం చదవబడిన రీతిగా దేవుడు లోకం ఎంతో ప్రేమించి తన కుమారుని అనుగ్రహించి తన యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్యజీవం అనుగ్రహించడానికి దేవుడు ఇచ్చాడు కదా. ఆయనతో పాటు కలిసి మనం జీవించాలంటే ఖచ్చితంగా దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలండి. ఒకసారి 18వ వచనం చూడండి, 3వ అధ్యాయము 18వ వచనం యోహాను సువార్త.
ఆయన యందు విశ్వాసముంచు తీర్పు తీర్చబడదు.
ఆయన యందు విశ్వాసం ఉంచు,
విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు.
ఈ విశ్వాసం ఉంచు వానికి చూడండి, ఎప్పుడైతే మనం యేసుక్రీస్తుని నమ్ముతామో, యేసుక్రీస్తుని వెంబడిస్తామో, యేసయ్యని నోటి ద్వారా ఒప్పుకుంటామో మనకేముండదు చెప్పండి? తీర్పు ఉండదండి. మీరు ఇప్పటి వరకు ఎన్ని పాపాలన్నీ చేసి ఉండొచ్చు, మీ పేజీ 100 పేజీలు 90 పేజీలు ఆ యొక్క లోకానుసారంగా నిండిపోయి ఉండొచ్చు. కానీ 91వ పేజీలో యేసయ్యని నమ్ముకున్నారు, అది దేవుడు గుర్తిస్తాడు. ఖచ్చితంగా మనకు తీర్పు లేకుండా దేవుడు తన యొక్క రాజ్యంలో చోటునిస్తాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చేద్దాం. 36వ వచనం కూడా ఒకసారి చదవండి.
3వ అధ్యాయం 36 వచనం.
కుమారుని యందు విశ్వాసముంచువాడే
కుమారుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచువారు నిత్య జీవం గలవాడు.
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కాని వాడు
దేవునికి విధేయుడు కానివాడు జీవము చూడడు.
జీవము చూడడు, గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును, వాని మీద నిలిచి ఉండును.
కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి. చూడండి, దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో తెలుసా? ఒక తల్లికి బిడ్డ మీద కోపం వచ్చినప్పుడు తిప్పద్రా సైకిల్ చక్రం తిప్పద్రా తిప్పద్రా ఇంకా తిప్పుతున్నాడు అనుకోండి, తల్లి కోపంతో రగిలిపోతా ఉంటది. ఏం చేస్తుంది? సైకిల్ చాడి మీద పడిపోయింది. ఇప్పుడు తల్లి వచ్చి ఏం చేస్తుంది? సైకిల్ తీసిన వెంటనే ఫస్ట్ ఏం చేస్తుంది? ఈ మీద నాలుగు వేస్తుంది. దేనికి? తల్లి కోపంతో రగిలిపోతా ఉంటది, తిప్పొద్దని చెప్పినా తిప్పాడని చెప్పేసి. అలాంటి ఉగ్రతే మన మీదకి రాకుండా మనం తప్పించుకోవడానికి ఇదే అనుకూలమైన సమయం. చూడండి, యేసుని మీరు ఎప్పుడైతే నమ్ముకుంటారో ఆయన ప్రేమమయుడు. చూడండి, మధ్యలో లవ్ సింబల్ కనిపిస్తుంది కదా, ఇది లోకానుసారమైన ప్రేమ కాదండి. ఈ లోకానుసారమైన ప్రేమ ఎలా ఉంటుందంటే, నీతో అవసరం అయిపోయిన తర్వాత నిన్ను పక్కకు తోసేస్తారు. లేకపోతే ఆ లోక ప్రేమ ఎలా ఉంటుందంటే నిన్ను చంపినా చంపుతారు. లోక ప్రేమ ఎలా ఉంటుందంటే భయంకరంగా నీకు మభ్యపెట్టి ఒక చాక్లెట్ ఇచ్చి పిల్లల్ని కిడ్నాప్ చేసేవారు. ఇంతకు ముందు ఓమ్ని వ్యాన్స్ అందులో ఎక్కించుకుని వెళ్ళిపోయేవారు. ఈ లోక ప్రేమ ఎలా ఉంటుందంటే నీ కుటుంబాన్ని పాడు చేస్తుంది, లేకపోతే నీ జీవితాన్ని పతనం చేస్తుంది. కుక్కలు చింపిన విశ్రాకు అంటారు కదా, ఆ విధంగా చేసేసే అవకాశం ఉండే లోక ప్రేమ. చాలా మంది ఈ దినాల్లో మనం చూస్తాం, పెళ్ళైన వారు కూడా ఈ లోక ప్రేమల వెంట పరిగెడతా ఉన్నారు. చాలా మందిని మనం చూస్తున్నాం, వారి యొక్క జీవితాలు కాదు, వారి యొక్క పిల్లల జీవితాలు తరాలు కూడా తల్లి ఏం చేసిందో పిల్ల కూడా అదే చేస్తుంది. ఈ విధంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటాయి. కాబట్టి మన యొక్క జీవితంలో ఈ దేవుని ప్రేమ ఉందనుకోండి, ఖచ్చితంగా మన యొక్క జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. తర్వాత ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకోవాలి. చిన్ని ప్రార్థన. ఏం ప్రార్థన అంటే, మనకు ఒకవేళ మన తండ్రి ఉంటే తండ్రితో మనం ఎలా మాట్లాడుతూ, చిన్నప్పుడు ఒక 4, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలప్పుడు మన నాన్నతో ఎలా మాట్లాడి ఉండేవాళ్ళం, అదే విధంగా యేసుతో మనం మాట్లాడచ్చు. మన కష్టాలు చెప్పుకోవచ్చు, మన బాధలు చెప్పుకోవచ్చు, మనకున్న సమస్యలు చెప్పుకోవచ్చు. ఎవరు వినరండి, సొంత పిల్లలు కూడా వినరు మన సమస్యలు, మన బాధలు అర్థం చేసుకోలేరు. కానీ నీ దేవునితో నువ్వు మాట్లాడితే ఖచ్చితంగా ఆయన నీ ప్రార్థన వింటాడు. ఒకసారి ఈ బైబిల్ గ్రంథం తెరిచి ఒక్క సువార్త, ఇప్పటివరకు మీరు బైబిల్ చాలా రోజులేమో చదవడం మానేసి, యోహాను సువార్త అని ఉంటది. మొత్తం 4 సువార్తలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త అంటారు. యోహాను సువార్త ఒక్కసారి చదవడం ప్రారంభించండి. దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఆయన ప్రేమ ఎంత మధురంగా ఉంటుందో, ఆయన యొక్క ప్రేమలో ఎంత మాధుర్యం ఉంటుందో ఖచ్చితంగా మీరు గమనించగలరు. తర్వాత ఒక మంచి స్నేహితులను చూడండి. కొంతమంది స్నేహితులు వారు విడిచిపోరు, మరణమే వారిని విడదీయాలి, అంత మంచి స్నేహాన్ని కలిగి ఉంటారు. బైబిల్లో కూడా చాలా మంది స్నేహితులు ఉన్నారు. జానతన్, దావీదు, వారిద్దరు మంచి స్నేహితులు, వారు ప్రాణంగా ప్రేమించుకుంటారు. చూడండి, అలాంటి మంచి స్నేహంలో, మంచి అనుబంధంలో, మంచి దేవుల్లో మనం కొనసాగింపబడం. తర్వాత సంఘంతో మనం అంటుకట్టబడి ఉండాలి, సమాజంతో మనం అంటుకట్టబడి ఉండాలి. చక్కని మంచి పేరు, మంచి ఖ్యాతిని మనం సంపాదించుకునే కృపలోనికి మనం వెళ్ళాలి. ఈ దినము ఒక చిన్న తీర్మానం నీ మనసులో తీసుకున్నట్లయితే, అవును, నేను ఎంతో భయంకరమైనటువంటి పాపంలో ఉన్నటువంటి నన్ను యేసుక్రీస్తు ప్రభువారు నన్ను రక్షించారు. ఈ చీకట్లో ఉన్నటువంటి నాకు ఆయనతో పాటు నివసించేటువంటి భాగ్యం దొరుకుతుందంటే ఎవరన్నా కాదంటారండి? దీన్ని ఎవరన్నా తోసిపుచ్చుతారా? ఆయన రాజ్యంలో పాటు మనకు చోటిస్తాడంటే మేము ఎంత విశ్వాసంతో ఉంటామంటే కొన్ని సందర్భాల్లో జోబులో డబ్బులు సందర్భాల్లో బండి నిండా పెట్రోల్ ఉన్నట్టే. ఆ పెట్రోల్ మన దగ్గర డబ్బులు ఉన్నంత మాత్రం పెట్రోల్ ఫుల్గా ఉండాలని లేదు కదా, అయిపోతూ ఉంటాం, మళ్ళీ కొట్టించుకుంటూ ఉంటాం. మన సందర్భాల్లో మన జీవితాల్లో మనకి కుటుంబాల్లో కొన్నిసార్లు నిరాశ, కొన్నిసార్లు కోపము, కొన్నిసార్లు నవ్వు, కొన్నిసార్లు దుఃఖము, అనేక విధాల గందరగోళాలు కుటుంబాల్లో ఉంటాయి. ఏది ఉన్నప్పటికీ కూడా ఏసే మనకుంటే ఎలాంటి సమస్యలన్నీ కూడా మనకి జీవితాల్లో శ్రమలు కనిపించవు, శోధనలు కనిపించవు. దేవుడు మనకు సహాయం చేసి ఆయన రాజ్యంలో చోటిస్తాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్తూ ఒకసారి అందరూ కూడా లేచి నిలబడదాం. ఒక చిన్న తీర్మానం తీసుకుందాం. నిజంగా ఈ దేవుని యొక్క రాజ్యంలో మనం చోటు సంపాదించుకోవాలంటే, దేవుని యొక్క రాజ్యంలో ఈ చీకట్లో ఉన్నటువంటి మనము ఈ వెలుగులోనికి ప్రవేశించాలంటే ఒక చిన్న తీర్మానం మన హృదయాల్లో తీసుకోవాలండి. ముఖ్యంగా ఈ మరి కుటుంబం ఎంతో ఆశీర్వదించబడిన కుటుంబం. నాకు ఇష్టమైన కుటుంబాలు కొన్నే ఉన్నాయి, కనీసం ఒక 6-7 ఉంటాయి. అందులో ప్రథమమైన కుటుంబం ఈ కుటుంబం. ఎందుకంటే మరి సత్యనారాయణ గారు, వారి యొక్క సతీమణి గారు, వారు ఎంతో క్రమశిక్షణ కలిగినటువంటి వారు. పెద్దలు కాదు, చిన్నలు కాదు, ఎవరికైనా ఒకటే గౌరవాన్ని ఇచ్చేవారు. వారి ముఖంలో చిరునవ్వు కానీ, వారి పలకరింపు కానీ, వారికి దేవుడు ఇచ్చిన కృప అది. వారికి ఈ యొక్క దేవుడు కనుక వారి హృదయాల్లో మరలా తిరిగి ప్రవేశించగలిగితే కనుక వారి యొక్క జీవితాలు ఆశ్చర్యంగా దేవుడు మలుస్తాడండి. దేవుడు ఆశ్చర్యంగా వారి యొక్క జీవితాలకు కృప చూపుతాడండి. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్తాం. ఒక చిన్న తీర్మానం, ఒక చిన్న ప్రార్థన. అవును, యోహాను సువార్త మొదటి నుంచి ఆ వచనం ప్రారంభంలోనే రాయబడి ఉంటదండి. ఏమని రాయబడి ఉంటది? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద వాక్యమే దేవుడైనను, వాక్యమే శరీరధారియే మన మధ్య నివసించుండెను. అంటే దేవుడే మన మధ్యన వాక్య రూపంలో. అందుకే వాక్యము చాలా విలువైనదండి. నీ జీవితంలో యోహాను సువార్తను చదవడం ప్రారంభిస్తే ఇక్కడ ఉన్న వారు ఎవరైనా సరే మరలా మీ జీవితాలు నూతనంగా ప్రారంభించబడతాయి. యేసే ప్రేమ మన యొక్క జీవితాలను బలవంతం చేస్తుంది. ఈ లోకంలో నుంచి మనల్ని ఎంత వ్యసనాలు కానీ, లేకపోతే మన యొక్క లోక ఆచారాలు కానీ, లోకంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి దేవునికి ఇష్టం లేని కార్యాలు కానీ దేవుని చెంతకు వస్తే ఖచ్చితంగా మనం విడుదల పొందుకోవచ్చు. అట్టి కృప దేవుడు మనకు దయచేలాగున అందరూ కూడా ఒకసారి ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కరు నోరు తెరిచి, ప్రభా ఈ మాటలు ఎంతమంది అయితే ప్రభా ప్రియులైన వారు లైవ్ లో వింటూ ఉన్నారు, ప్రభా ఇక్కడ ఉన్న వారు తండ్రి నీ సన్నిధిలో ప్రభా ఏ విధంగా మేము కొనసాగింపబడాలి, ఏ విధంగా మా పాప జీవితము, చీకటి జీవితము ఎప్పుడైతే ఆ వెలుగులోనికి ప్రవేశించాలంటే ధనముతో దానిని కొనలేము, బంగారంతో దానిని కొనలేము, మా పలుకుబడితో దానిని కొనలేము. కేవలము ఆ పరిశుద్ధుని యొక్క రక్తము ద్వారా, ఆ శుద్ధీకరించబడిన పవిత్రమైనటువంటి యేసుక్రీస్తు సిలువలో కార్చిన రక్తం ద్వారా ఆయన మార్గంలోనే, ఆయన సత్యంలోనే, ఆయన జీవంలోనే ప్రవేశిస్తే తప్పించి ఆ నిత్య రాజ్యంలోనికి వెళ్ళలేమని ప్రభా వారి హృదయాల్లో నీవే దేవుడు విశ్వసిస్తే గనక నీ కార్యములు ఆశ్చర్యములు, నీ కార్యములు అవి కంటికి కనిపించవు, చెవులకు వినబడవు, అర్థానికి హృదయానికి అర్థము కాదు. తండ్రి వారి జీవితంలో గొప్ప అద్భుతాన్ని మీరు సృష్టించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, ఈ కుటుంబంలో మీరు ఎన్నుకున్నారు తండ్రి, దేవుని యొక్క వాక్యాన్ని బోధించడానికి, దేవుని యొక్క ప్రకారము జీవించడానికి ప్రభా అంజలి గారిని, అదే రీతిలో ప్రభా అజయ్ గారిని మీరు ఏర్పాటు చేసుకున్నారు తండ్రి. వారి కుటుంబం నీ ఏర్పాటులో ఉన్నారు తండ్రి. ప్రభా వారి యొక్క ప్రభా నాయన ఇజ్రాయెల్ గారు తండ్రి, వారి యొక్క మావయ్య గారు, అత్తయ్య గారు నీ మార్గంలో ఉన్నారు ప్రభా. ఈ క్షణంలో నుంచి తండ్రి ప్రభా అజయ్ బాబు గారి యొక్క తండ్రి గారు, తల్లి గారు ప్రభా వారు కూడా నీ సువార్తను ప్రకటించి తండ్రి అనేక మందికి తండ్రి చక్కని నీతి మార్గంలోనికి, దేవుని రాజ్యంలోనికి వారు కూడా అనేక మంది నడిపించేటట్లుగా మీరు వారు వాడుకొనండి తండ్రి. వారికి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి శాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమాధానం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. వారి కుటుంబము తండ్రి, వారికి ఇచ్చినటువంటి తమ్ముళ్ళు తండ్రి, వారి యొక్క ప్రభా వారి కుటుంబాలు, వారి యొక్క పిల్లలు, మనవళ్ళు, మనవరాలు, కుటుంబాలు అందరినీ మీరు దీవించమని అడుగుతున్నాం తండ్రి. ముఖ్యంగా తండ్రి చెల్లి భావనని దీవించండి తండ్రి. ఆమెకు కావాల్సిన ఆరోగ్యము, శాంతి, సమాధానం ఇచ్చి నడిపించండి తండ్రి. నోటి నిండా నవ్వు నుంచి ప్రభా పిల్లలిద్దరిని ప్రయోజకులు చేయండి తండ్రి. గొప్ప ప్రభా ఆశీర్వాదకరంగా పిల్లలిద్దరూ తండ్రి ఊహించిన రీతిగా ప్రభా నాయన ఒక అద్భుతమైన ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళబోతున్నారు తండ్రి. మరొక 10 సంవత్సరాల్లో తండ్రి వారిని కలెక్టర్లుగా మేము చూడబోతున్నాం తండ్రి. గొప్ప డాక్టర్లుగా మేము చూడబోతున్నాం తండ్రి. ఉన్నతమైన స్థితిని ఆ బిడ్డలిద్దరికి మీరు దయచేయబోతున్నారు కొంతమంది తండ్రి. వీరి స్థితిగతులు ఇంకా మారడానికి తండ్రి మీరు చూపుతున్న కృపలు బట్టి వందనాలు తండ్రి. ప్రభా రీతిలో ఎస్తేరు రాణి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇజ్రాయెల్ గారికి ఇచ్చిన చిన్న బిడ్డ ప్రభా ఇంగ్లీష్ లో మాట్లాడడానికి, నీ సువార్తను ప్రకటించడానికి తండ్రి అనేక ప్రసార సాధనాల ద్వారా నీ కుమార్తెను మీరు వాడుకుంటున్నారు తండ్రి. ఆశీర్వాదంగా బిడ్డను తండ్రి వారి కుటుంబానికి మీరు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. ఇంకా మీరు ఆశీర్వదించండి ప్రభా. అదే రీతిలో తండ్రి కియాన్ని జ్ఞాపకం చేసుకుంటా కుమారుడికి కావాల్సినటువంటి ప్రభా చిన్ననాటి నుంచి తండ్రి ఏ విధమైనటువంటి ఈ లోకానుసారమైనటువంటి అల్లరి చిల్లరగా తండ్రి అలాంటివి ఏది కూడా తండ్రి దరి చేరకుండా మంచి మాటలు, మంచి పాటలు తండ్రి, మంచి జీవితము, మంచి చూపు అన్ని కూడా చిన్ననాటి నుంచి తండ్రి బాలుడే ఎండగానే తండ్రి ప్రతి విషయము తండ్రి నేర్చుకుంటూ అనేక మందికి తండ్రి ఆశీర్వాదకరంగా, దేవా నీకు ఆశీర్వాదకరంగా, కుటుంబానికి ఆశీర్వాదకరంగా, తల్లిదండ్రులకు ఆశీర్వాదకరంగా, ప్రభా ఇంట్లో పెద్దవారికి, తాతలు, నానమ్మ, అమ్మమ్మలకు ఆశీర్వాదకరంగా, సంఘానికి ఆశీర్వాదకరంగా, సమాజానికి ఆశీర్వాదకరంగా ఆ చిన్న బిడ్డను తండ్రి ప్రభా నీ యొక్క జ్ఞానమందును వయస్సును వర్ధిల్లినట్లుగా సహాయం ఇచ్చి నడిపించమని అడుగుతున్నాం తండ్రి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి తండ్రి. ప్రభా మీరే కృప చూపించండి. ఇంకా ప్రభా వారికి బంధువులు, స్నేహితులు ఎంతమంది వచ్చారో వారందరినీ దీవించండి. ప్రభా సంఘాన్ని అంతా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరలా మేము వెళ్ళే మార్గంలో, మా ప్రయాణంలో మీరు తోడుకొనండి. యేసయ్యా మీరు ఇచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి నీకే స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుని తండ్రి. దేవా నీవే కృప చూపించి నడిపించండి తండ్రి. ప్రభా ఇక్కడ ఉన్న వారు మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటారు. నీ కృప లేకపోతే, నీ యొక్క ప్రేమ లేకపోతే ఈ అవకాశం మాకు రాదు ప్రభా. మీరు మమ్మల్ని తీసుకొచ్చారు తండ్రి. ఇది అనాది ప్రణాళిక ప్రభా. నీ చిత్తము ఈ గృహంలో ప్రార్థించడాలని, నీ చిత్తము తండ్రి ఈ విధంగా దేవుని యొక్క మాటలు పంచుకోవాలని, మేము పాటలు పాడుకోవాలని ఇది నువ్వు సిద్ధపరిచిన విధానం బట్టి వందనాలు తండ్రి. ప్రభా వారు ఏదైతే ప్రభా ఈ కుటుంబాలు కలిసి తండ్రి ఏ విధంగా అయితే చక్కని ఆహారాన్ని సిద్ధపరిచారో ఆహారాన్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రభా ఇక్కడ రావడం సహకరించారు తండ్రి. మా బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలో భద్రపరచమని నా ప్రభును నా రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ఇజ్రాయెల్ గారు ఆశీర్వాదం ఇస్తారు.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసము, స్వస్థత, ఆదరణ, నిత్య జీవము చేసిన ప్రార్థనలకని, కూడిన ప్రతి ఒక్కరికి, సకల పరిశుద్ధులకని, ముఖ్య కుటుంబీకులకని పరిశుద్ధాత్మ దేవుడు సదాకాలము తోడై నడిపించి దీవించును గాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమీశా, ఆశతో నమ్మినాము నీ సత్య వాగ్దానముల్ ఈ మాహి మీద కుమ్మరించుము దేవా. బ్రహ్మార ప్రేమ వర్షంబు కుమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. సేవకులకి ప్రత్యేక వందనాలు. కూడి వచ్చిన ముఖ్యంగా ఆంటీ గారికి, అదే రీతిలో అంకుల్ గారికి, సత్యనారాయణ గారికి ప్రత్యేక వందనాలు. అజయ్ తమ్ముడికి, వారి కుటుంబాల్లోనికి మమ్మల్ని ఆహ్వానించినందుకు పేరు పేరు చెప్పిన వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించుగాక. మరి ప్రేమతో వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలండి. వందనాలండి. గాడ్.